గురు పూర్ణిమను అంగరంగ వైభవంగా జరుపుకున్నాం. సదానంద స్వామికి గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు మనందరి గురువు అయినటువంటి పత్రి సార్ ఆ యొక్క ఎనర్జీని మనందరం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సార్ గురించి మనందరికీ తెలుసు, కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సెప్షన్లో తెలుసు సార్. ఈరోజు ఒక మహిళ, మామూలుగా మహిళను వంటింటితో పోలుస్తూ ఉంటారు, వంటింటికి పరిమితమైన నేను అని పోలుస్తూ ఉంటారు. కానీ పత్రి సార్కు ఆ మహిళలో ఒక కర్తాలకు ట్రస్టీ కనిపించారు. మహిళ అంటే ఒక పెద్ద పెద్ద యజ్ఞాలు మామూలుగా పెద్ద పెద్ద స్వామీజీలు చేస్తూ ఉంటారు. కానీ మహిళలతోటి యజ్ఞాలు చేపించిన ఒక గురువు పత్రి సార్. యజ్ఞాలు చేపించడం కాదు, ఆ యజ్ఞాలలో గురువులలాగా కూర్చొని వాళ్ళు మాట్లాడుతుంటే అందరు చక్కగా వినాలి. ఒక గురువులను తయారు చేశారు. ఒక మనిషి భూమి మీద పుట్టినప్పుడు ఆ మనిషి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి నైబర్స్, ఫ్రెండ్స్, వాళ్ళందరి యొక్క సాఫ్ట్వేర్తో ఒక మనిషి యొక్క చిప్ రెడీ అయిపోతుంది, సాఫ్ట్వేర్ రెడీ అయిపోతుంది. దానికి అనుగుణంగానే నడుచుకుంటూ ఉంటారు. పత్రి సార్ ఏం చేశాడంటే మొత్తం అన్నింటినీ బ్రేక్ చేసేసాడు, దేన్ని మిగల్చలేదు. లేడీ, జెంట్ అనే పదాలు వింటేనే కొడతాడు sir first. You are a god అని చెప్తారు. ఎవరన్నా ఈ పదాలు వింటే బయట వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా మనల్ని? You are a God అంటే పిచ్చాసుపత్రి అంతా ఈయనే ఉందనుకుంటారు. మనం గాడేంటి? టెంపుల్లో కదా గాడు ఉండేది, మనం గాడేంటి నామోహం. My dear friends, my dear masters, my dear gods, ఒక చిన్న పిల్లోని కూడా my dear God's డైరెక్ట్గా సత్యాన్ని సోది లేకుండా చెప్పిన ఏకైక గురువు పత్రి సార్.
Patriji జయ హో, patriji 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 patriji. చేతిలో డబ్బు ఎంతో కొంత ఉండాలా. కారులో ఎక్కాలంటే డబ్బు కావాలా, ఏదైనా తినాలంటే డబ్బు కావాలా, పొద్దున్న లేస్తే ఇంట్లో ఉండాలంటే ఇంటికి అద్దె కట్టాలా, పాలు తాగాలంటే పాలోడికి బిల్లు కట్టాలా. చేతిలో రూపాయి లేకోకుండా నువ్వు ఒక్క స్టెప్ ముందుకేయలేవు. కానీ ఈ చేతిలో చిల్లి గవ్వ లేకుండా ఈ కడతాల pyramid కట్టేసినాడు సారు. చేతిలో చిల్లి గవ్వ లేకోకుండా బెంగళూరులో pyramid వ్యాలీ కట్టారు సారు. చేతిలో చిల్లి గవ్వ లేకుండా వశిష్ఠ గౌతమే తయారవుతుంది ఒకవైపు. చేతిలో చిల్లి గవ్వ లేకుండా వందల కోట్లు జేబులో ఉంటే, వాళ్ళ అకౌంట్లలో ఉంటే ఛానల్ పెట్టడానికి వణుకుతారు, గజ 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 వణుకుతారు. రూపాయి చేతిలో లేకపోకుండా pmc పెట్టారు. ఆరు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది, అది ఇప్పుడు ఏడో సంవత్సరంలో రన్ అవుతుంది. That is Patri sir. Patriji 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 Patriji. ఈరోజు మన బిలీఫ్ సిస్టము డబ్బుంటే కానీ పని చేయలేము. మన బిలీఫ్ సిస్టమ్ అసలు డబ్బే అవసరం లేదురా నాయనా, నీ సంకల్పం ఉంటే చాలని చెప్పేసి సంకల్పంతో పనులు చేపించారు పత్రి సార్. మన బిలీఫ్ సిస్టమ్ని తునా తునకలు చేయడమే ఆయన పని. తర్వాత చిన్న చిన్న ఎమోషన్స్తో మన జీవితాలనే వృధా చేసుకుంటుంటారు చాలామంది. కానీ ఏ ఎమోషన్స్ లేకుండా ఎమోషన్స్ అన్నింటికీ అతీతంగా జీవించేటువంటి జీవితాన్ని, ఆ యొక్క శక్తిని మనం తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని, దానికి దానికి ఒకే ఒక మార్గం శ్వాస మీద ధ్యాస అని చెప్పేసి మనందరి చేత అడవుల్లో dhyanam, దాని పేరు ట్రెక్కింగు, గుళ్ళల్లో dhyanam, దాని పేరు దేవాలయాలే ధ్యానాలయాలు, pyramid లో dhyanam, పౌర్ణమిలో dhyanam, ఎన్ని రకాల ఆ పేర్లు పెట్టి మనతో విశేషమైనటువంటి dhyanam చేపించారు పత్రి సార్. ఏ ఎమోషన్స్ లేవు, అన్ని ఎమోషన్స్కి అతీతంగా జీవించడం ఎలాగో నేర్పించారు పత్రి సార్. ప్రతి మనిషిలో తెలుసో తెలియకో ఎన్నో రకాల ఆలోచనలు చేస్తూ ఉంటారు. కానీ పత్రి సార్ మనందరికీ మిరాక్యులస్గా థింకింగ్ చేయడం నేర్పించారు. ఒక లేడీ వచ్చింది మొన్న, సార్ నేను pyramid కడదాం అనుకుంటున్నా సార్ అంది. ఆడికి చదువు రాదు, ఎక్కడో మారుమూల పల్లె, ఎంతమ్మా సైజ్ అంటే sir sixty two into sixty two కడదాం అనుకుంటున్నా సార్ అంది. ఏంటది sixty two into sixty two అంటే? ఒక ఆయన అమెరికాలో డల్లాస్లో ఉంటాడు, ఆయన పేరు శర్మ. మనకు పదిహేడేళ్ళు అయింది ఈ pyramid స్టార్ట్ చేసి, మనం కట్టుకోవడం స్టార్ట్ చేసి, ఇంకా మనం ఆన్ the వేలో ఉన్నాం. pmc చూసి ధ్యానంలోకి వచ్చాడు, ఒక్కడే కడుతున్నాడు నూట ఎనభై ఇంటూ నూట ఎనభై pyramid అమెరికాలో డల్లాస్లో.
పత్రి సార్ ఒక వ్యక్తికి ఆలోచన చేయడంలో మిరాక్యులస్గా ఎలా ఆలోచన చేయాలో ఆయన జ్ఞానాన్నంతా ఇచ్చేశారు ఆయన. ఇక్కడ డిజాస్టర్ థింకింగ్ ఉండదు, అంటే విధ్వంసకరమైన ఆలోచన ఉండదు, నెగటివ్ ఆలోచన అంతకన్నా ఉండదు, పాజిటివ్ కాదు, మనం మిరాక్యులస్. ఇక్కడ ఉంది ఈవిడ మూడే మూడు అడుగులు ఉంది, కానీ ఈవిడ ఐదు అడుగులు అంట, సారీ ఏమనుకోవద్దు, కానీ ఈవిడ పనులు చేసేది చూస్తే ఒక మనిషి భయపడతాడు, ఎంత పని చేస్తుందో ఈవిడ చెప్పడం కాదు. గట్టిగా చప్పట్లు కొడతాం మాధవ్ మేడంకి, సరిపోదు సరిపోదు అస్సలు అస్సలు. పత్రి సార్ అంటే ఇంకొకరిని చూడలే ఆ విధంగా ఆయన కోసం అంత అంత తెగింపుతో ఉన్న ఒక మహిళలో ఇలాంటి వ్యక్తిని చూశాడు, ఇలాంటి మాస్టర్ని చూశాడు పత్రి సార్. ఒక విత్తనంలో మహావృక్షాన్ని చూడగలిగేటువంటి మహాద్రష్ట పత్రి సార్. మనందరికీ అవే నేర్పించాడు ఆయన. నేను ఎప్పుడన్నా మా ఫ్రెండ్స్ కలిసినప్పుడు మేము చేసే పనులు చెప్తా ఉంటాం. వాళ్ళు అడుగుతారు ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏది, ఇదేది, అదేది, ముప్పై అడుగుతారు వాళ్ళు. ఒరే ఏం లేవురా అని చెప్తాం. అట్లెట్లా లేకోకుండా ఎట్లా నడుస్తా అంటే నడుస్తుంది రాదంతే. వాళ్ళకి ఫ్యూజులు ఎగిరిపోతూ ఉంటాయి. వాళ్ళు అనుకుంటాడు వీడికి పిచ్చి పట్టిందని. వాడికి గనక నాకు పిచ్చి పట్టింది అని వాడు అనుకోకపోతే మనం చేసేది పనే కాదంటాడు పత్రి సార్. మన ఆలోచనలు పాజిటివ్గా కాదు, మిరాక్యులస్ ఆలోచనలు. ఆ విధమైన ఆలోచనలు చేయడం నేర్పించారు పత్రి సార్. తర్వాత మనందరికీ అద్భుతమైనటువంటి ఒక జ్ఞానాన్ని చిన్న మాట రూపంలో ఇచ్చారు. పత్రి సార్ని చాలాసార్లు అబ్జర్వ్ చేశా. సార్ పలానా ప్రాజెక్ట్లో ఒక కోటి రూపాయలు నష్టం వచ్చింది సార్ అంటే అసలు ఆయన వన్ అసలు ఆలోచించడు కూడా ఆలోచించాడు. దాని గురించి ఒక్క నిమిషం కూడా టైం కేటాయించాడు ఆ మాటలు వినడానికి. దాని దాని గురించి ఏదైనా డిస్కస్ చేస్తే ఏదైనా ఆయన చెప్తాడేమో విందామంటే దాని గురించి ఒక నిమిషం కూడా టైం కేటాయించాడు. పెద్ద పెద్ద వినాశనాలు జరిగినాయంటే కూడా మాట్లాడాడు. కానీ నోట్లో నుంచి మాట సరిగా లేదు అంటే ఆయన చేతికున్న ఐదు వేళ్ళు మన చెంప మీద ఉంటాయి. ఏమైంది అని ఆలోచించుకునే లోపల ఐదు వేలు ఎర్రగా అయిపోయింది అది చెంపేడ. నేనున్నా ధ్యాన జగత్ ఆఫీస్లో ఒక ఆయన వచ్చాడు విజయవాడ నుంచి. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. ఎటరారు అన్నాడు. ఫాడ్ అని కొట్టినాడు. బ్యాడ్ మార్నింగ్ ఏడన్నా ఉందరా, మూర్ఖశిఖామని మాట్లాడడం నేర్చుకో అన్నాడు. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత ఆయన గ్రేట్ మాస్టర్, గట్టిగా చప్పట్లు కొట్టండి, బ్రేక్ఫాస్ట్ చేయండి సార్ అని చాలా వినయంగా మాట్లాడుతున్నాడు ఆయన.
అపరిచితుడు సినిమాలో విక్రమ్ కూడా అలా యాక్ట్ చేయలేడు అంత తొందరగా. ఇప్పుడు కోపం వస్తే కొద్దిసేపు కోపం ఉంటుంది కదా, పత్రిసార్లో కోపం ఉండదు. కరెక్షన్, బుద్ధి చెప్పువాడు గుద్దినా మేలయ్యా. ఆయన చెప్పేటప్పుడు ఎప్పుడు కాంప్రమైజే కాలే. వీడిని కొడితే ధ్యానానికి రాడేమో, వీడిని కొడితే ఏమన్నా అవుతుందేమో, వీడిని కొడితే ఇంకేమన్నా అవుతుందేమో, సమస్య లేదు. ఒకసారి ఏమైందంటే ప్రొద్దుటూరులో ఉన్నాం మేమంతా. ప్రొద్దుటూరులో జగద్గురు శంకరాచార్య వాళ్ళ యొక్క ఆశ్రమం ఉంది, మఠం ఉంది. అక్కడ దాదాపు రెండు వేల మంది వచ్చారు. ఆ రోజు నిండు పౌర్ణిమ. దానికి వారం రోజులు మేమంతా గ్రౌండ్ వర్క్ చేసాం. సారు ఒక శ్లోకం అందుకున్నాడు. జడిలో ముండీలుంచిత కేశ కషాయాంబర బహుకృత వేష అని శ్లోకం ఎత్తుకున్నాడు. దాని అర్థం చెప్పాడు. ఏమని? బోడుగుండ్లు కొట్టించుకుంటేనో, జడలు ఈరబోసి పెంచుకుంటేనో, కాషాయం ధరిస్తేనో నీకు జ్ఞానం రాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఆ మఠం హెడ్ ఆ రోజే ఎక్కడి నుంచి వచ్చాడు. వచ్చి మైక్ తీసుకున్నాడు. నా మఠానికి వచ్చి నన్నే బోడిగుండోడా అని తిడతావా, నా మఠానికి వచ్చి నన్నే తిడతావా అని చెప్పేసి ఆయన, అసలు నీకేం తెలుసు, ఆ శ్లోకంలో ఏముందో తెలుసా, ఈ ఈ శ్లోకంలో ఏముందో తెలుసా అని చెప్పేసి ఆయన రెచ్చిపోతున్నాడు. పత్రి సార్ మైక్ తీసుకొని, ఏ ఆ మాస్టర్ గట్టిగా చప్పట్లు కొట్టినాడు, బాధిస్తున్నాడు అయ్యా అతను. అతను కన్ఫ్యూజ్ అయిపోయాడు. నేనేమన్నా పొగుడుతున్నాను అనుకుంటున్నావు నువ్వేమన్నా అంటే, ఇంకా బాగా తిడుతున్నాడు, గట్టిగా చప్పట్లు కొడదాం ఆ మాస్టర్ అంటాడు. వాళ్ళ ప్లేస్కి వెళ్ళి సత్యం చెప్పడానికి ఎక్కడ ఇసుమంత కూడా వనకలేదు వెనకలేదు సారు. ప్రపంచమంతా ప్రపంచమంతా పొద్దున్న లేస్తే పూజలు చేస్తుంటే విగ్రహారాధన చేయకూడదని ఎయిటీన్ ప్రిన్సిపల్స్లో అండర్లైన్ చేసి పెట్టేసినాడు సారు. ప్రపంచం అంతా భోజనం తిన్నట్లు ట్యాబ్లెట్లు తింటుంటే పొద్దున్న లేస్తే రాత్రి వరకు నో డాక్టర్ నో మెడిసిన్ అని చెప్పేశాడు. అసలు ప్రపంచం అంతా ఒకవైపు వెళ్తుంటే పత్రి సార్ చెప్పేవన్నీ కూడా మామూలు మనుషులకైతే మెంటల్ ఎక్కుతుంది, దాంట్లో డౌటే లేదు. కానీ సత్యాన్ని చెప్పడానికి ఎక్కడైనా వెనుకాడలేదు. మన నోట్లోని మాట చాలా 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 ఇంపార్టెంట్ అని చెప్పేవారు పత్రి సార్ ఎప్పుడు కూడా. ఆ చెప్పే విషయంలో ఎప్పుడు తొనకలేదు బెనకలేదు. మాస్టర్స్, మనం ఈరోజు ఇక్కడున్న వాళ్ళల్లో ధ్యానానికి ముందు ఎంతమంది మాంసాహారులు చేయతండి? ధ్యానానికి ముందు ధ్యానానికి ముందు ఎస్. dhyanam తర్వాత ఎంతమంది శాకాహారులు అయ్యారు? చూసారా? మన వల్ల ఎన్ని వందల వేల జీవులు హాయిగా ఉన్నాయి. అట్లాంటిది యావత్ ప్రపంచం అంతా ఈరోజు ఎన్ని లక్షల మంది శాకాహారులు అయ్యారు. అంతటి శక్తిని, అంతటి జ్ఞానాన్ని మనందరికీ ఈ జీవితకాలంలో ఇంత ఈజీగా చెప్పిన ఏకైక గురువు పత్రి సార్. అతను ధ్యానానికి వస్తాడా రాడా సంబంధమే లేదు, నువ్వు మాత్రం శాకాహారివి కా, నువ్వు dhyanam చేయకపోయినా పర్వాలా, శాకాహారివి మాత్రం కా.
అంత ఎంఫసైజ్ చెప్పాడు. మనం ఏం మాట్లాడాలో చెప్పాడు, ఎలా ఆలోచించాలో చెప్పాడు, నీ నమ్మక వ్యవస్థ ఎలా ఉండాలో చెప్పాడు, నువ్వు తినే తిండి ఎలా ఉండాలో చెప్పాడు, ఏం చేయాలో చెప్పాడు, ఏం చేయకూడదో చెప్పాడు. ప్రతి విషయాన్ని ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇగో ఈవిడే పక్కనుంది, ధ్యాన జగత్ ఆఫీస్కి వెళ్ళా. యా ధ్యాన జగత్ ఆఫీస్కి వెళ్ళా. ఏముంది సార్ అంటే అక్కడ భోజనం బాగుంటుంది. వెంటనే పోయి ప్లేట్ పట్టుకున్నా, భోజనం పెట్టింది. పెట్టింది ఈవిడే, ఎవరో కాదు. నేను వెళ్ళి సార్ పక్కన కూర్చొని తింటున్నా. యాక్చువల్గా సార్ ఉన్నప్పుడు, పత్రి సార్ ఉన్నప్పుడు సార్ పక్కన ఎప్పుడు తినను నేను. ఎందుకంటే ఏం ఏమవుతుందో ఏమో తెలియదు, ఎందుకు వచ్చిన గొడవ అని. కేశవరావు సార్ రూమ్లో ఉంటే అట్లా బయటికి వెళ్ళా. ఆ కేశవరావు సార్ రూమ్లో కూర్చున్నప్పుడు ఆనంద్ని పిలవండి అయ్యా అన్నాడు సారు. వచ్చి కూర్చున్నా. నా దిక్కు చూస్తున్నాడు అంట, పక్కనే రామ్ జగదీష్ ఉన్నాడు. చేయి ఇట్లా అంటున్నాడు. ఏ టచ్ అయితే తింటున్నా కదా అంటున్నా నేను. మళ్ళా ఒకసారి టచ్ అయ్యి, తింటున్నాను కదా ఎందుకు అని అంటున్నా. చిన్న చెవిలో అయిపోయాడు. పత్రి సార్ నీ దిక్కే చూస్తున్నాడు, ఒకసారి చూడు అన్నాడు. వెంటనే నేనేం చేసినా తెలుసా, నా చేతికి ఏమన్నా భోజనం అయిందని చూసా. వెనకాల భోజనం అయితే కొడతాడు సారు. భోజనం కాలేదే అన్నా. కూరకి కూరకి టచ్ అయితే కొడతాడు, టచ్ కాలేదే కూర కూడా పక్క పక్కనే ఉన్నాయి, నెయ్యి వేసుకోకపోతే కూడా కొడతాడు. నెయ్యి కూడా వేసుకున్నా. ఇంకేమైందబ్బా అని ఆలోచిస్తున్నా. సర్లేని చిన్నగా తలగా ఎత్తా, ఏం సార్ అని. ఏంట్రా భోజనం, అడుక్కు తినేవాడిలాగా అంత భోజనం పెట్టుకున్నావు ఏంట్రా అన్నాడు. ఓహో, అన్నం ఇంత పెట్టుకోకూడదు అనమాట. అప్పటికని నాకు తెలియదు నిజంగానే. దాని గురించి అర్ధగంట సేపు తిట్టాడు. ఆ మాత్రం తెలియకోకుండా ఎట్లా పెరిగావు నువ్వు, ఇంత పెద్దగా పెరిగావేంట్రా, ఆ చిన్న విషయం కూడా తెలియదు అంటాడు. నిజంగా తెలియదు మరి. లాస్ట్కు తట్టుకోలేక ఆయన బా ఆయన ఆయన తిట్లు తట్టుకోలేక, సార్ మాధవక్క పెట్టింది సార్ అన్న. తప్పించుకోవడానికి ఆయన ఇంకా తిట్టడం మొదలుపెట్టాడు. అంటే నీ బుద్ధి ఏమైంది, నీ జ్ఞానం ఏమైంది అంటే, వాళ్ళు ఎంత పెడితే అంత ప్లేట్లో పెట్టించుకుంటావా, భిక్షగాడివా నువ్వేమైనా? ఊరినైనా ఇంత చిన్న విషయానికి ఇంత పెద్ద ఉందా ఇది? సో మాస్టర్స్ ఇంత ప్రతి చిన్న విషయంలో ఇంత పెద్ద సైన్స్ అని చెప్పారు పత్రి సార్. ఈరోజు పత్రి సార్ వల్ల కొన్ని కోట్ల కుటుంబాలు ఆనందంగా జీవిస్తున్నాయి. సో మీ అందరి ముందు ఈ విధంగా సార్ గురించి పంచుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మనందరి జీవితాల్లో వెలుగులు నింపడానికి pmc అనేదాన్ని ఒకటి సృష్టించారు సారు. ఎక్కడెక్కడి వాళ్ళు యావత్ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నూట నలభై దేశాలు pmc చూస్తున్నాయి ఈరోజు. గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you, thank you, thank you very much.